హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to vintage Vaishu. Last వీడియోలో అయితే చూసారు కదా, ఫైనల్గా నా ఫ్రిడ్జ్ని అయితే చేంజ్ చేసేసాను. అంటే దాంట్లో నచ్చే పాట ఏంటి అంటే ఆనియన్ బాస్కెట్ ఉంటుంది అనమాట. దానికోసమని ఇన్ని డేస్ ఫైనల్గా తీసేసాము. అంటే అది కొంచెం ఇన్ని డేస్ అయిన తర్వాత బల్బు పోయినా కూడా మనకి ప్రాబ్లం లేదు. నెక్స్ట్ ఇంకేముంది, అప్పుడప్పుడు దానికి దయ్యం వస్తుంది అనమాట. అందుకని ఇంకా బాగున్నప్పుడే తీసేయాలి అని ఫైనల్గా డిసైడ్ అయిపోయాము. మేమైతే ఏమనుకుంటున్నాం, మేము లాస్ట్ టైం వాడిన ఫ్రిడ్జ్ ఏంటి చిన్న వర్ల్పూలే కదా, వర్ల్పూల్ అనమాట. వారిని కొన్ని ఫిల్టర్లు చేసి ఏవో చూసాము ఆన్లైన్లో. అయితే ఆన్లైన్లో చూసినా కూడా మనకి డైరెక్ట్గా చూసి తీసుకుంటే బెస్ట్ కదా. మా బుజ్జమ్మకి ఏమైనా రిక్వైర్మెంట్ ఉందా? ఏం బుజ్జమ్మ?
కన్వర్టబుల్ fridge తీసుకున్నాం.
కన్వర్టబుల్లే ఉంటాయిరా ఇప్పుడు మోస్ట్లీ. ఇంకా ఏం రిక్వైర్మెంట్స్ ఉన్నాయి నీకు?
హాట్ వాటర్ పెడితే హాట్ వాటర్ వస్తాయి, కూల్ వాటర్ పెడితే కూల్ వాటర్ వస్తాయి.
ఏం మాట్లాడుతున్నా?
హాట్ వాటర్ పెడితే హాట్ వాటర్ వస్తాయా?
ఫ్రిడ్జ్లో హాట్ వాటర్ అంట. రే కెటిల్ ఉంది కదరా.
కాదు, ఏదో బటన్ కొడితే హాట్ వాటర్ వస్తాయి కదా.
అది లేదు లేదు, అది side by side door fridge వేరేది ఒకటి దాంట్లో ఉంది. అది
ఇప్పుడు డబుల్ డోర్ అంటే సైడ్ బై సైడ్, ఇంకా నార్మల్. నాకు సైడ్ బై సైడ్ కూడా అసలు ఆప్షన్ లేదు. సో అసలు ఇంకా ఏంటి, సో ఆ ఆప్షన్ అయితే లేదనమాట. సైడ్ బై సైడ్ పెట్టేంత అయితే లేదు. ఇప్పుడైతే ఫస్ట్ వెళ్ళి ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయో చూడాలి.
అసలు ఏమేమి కంపెనీలు అవి వర్ల్పూల్ కాకుండా ఇంకా ఏమైనా మంచి కంపెనీలు ఏమైనా ఉన్నాయేమో కూడా చూడాలి మనం.
ఏమున్నాయి? హయ్యర్ ఉంటుంది, వాష్ కూడా.
ఎందుకు bosch కూడా వచ్చిందంట ఈ మధ్య, అది కూడా చూద్దాము.
ఓకే ఓకే ఓకే. వర్ల్పూల్, ఎల్జీ, హయ్యర్, ఇంకా
హైయర్ వద్దులే, వర్ల్పూల్, ఎల్జీ, bosch, Samsung అయితే రిజెక్టెడ్. ఏమి
సో శాంసంగ్ అయితే రిజెక్టెడ్. అందుకనేసి మేము ఇంకా చూస్తే ఎల్జీ, వర్ల్పూల్, ఇంకోటి Bosch, Haier.
Haier last option పెట్టుకుందాం.
So option. So చూడాలి ఇంకా
ఫస్ట్ వర్ల్పూల్ పెట్టుకుందాము, సెకండ్
నెక్స్ట్. యాక్చువల్గా ఇంకా సమ్మర్ కూడా స్టార్ట్ అయిపోతుంది కదా, ఒక టేబుల్ ఫ్యాన్ కూడా ఉంది. ఇప్పుడైతే ఫస్ట్ ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళేసి మీకు ఏమేమి ఉన్నాయో చూపిస్తాను.
టేబుల్ ఫ్యాన్, ఏసీలు కూడా చూడాలన్నావు కదా,
ఏసీలు కూడా కదా, ఎంత టూ మచ్ ఉందో అసలు 2024 అంతా.
ఏసీలు కూడా చూద్దాం.
ఫ్రూట్స్, వెజ్జీస్ అంటే మేనేజ్ చేయొచ్చు, కానీ కొన్ని ఉంటాయి కదా, పాలు, పెరుగు, బటర్, చీజ్ ఇలాంటివి ఒక్కరోజు fridge లేకపోయినా కష్టం. సో మనమైతే ఆంటీ వాళ్ళ ఫ్రిడ్జ్ అప్పు తీసుకున్నాం అనమాట, రెంట్గా. ఏదో వాళ్ళ ఇంట్లో అయితే పెట్టేశాను. ఆంటీ వాళ్ళు రీసెంట్గానే తీసుకున్నారు, సైడ్ బై సైడ్ ఫ్రిడ్జ్ అనమాట. ఇవి నేనైతే పర్సనల్గా బీరువా లాంటి ఫ్రిడ్జ్ అంటూ ఉంటాను. బాగుంది కదా, బ్లాక్ కలర్ అన్నిటికీ సెట్ అవుతుంది. కట్ చేస్తే మనమైతే వచ్చేసాం బజాజ్ ఎలక్ట్రానిక్స్కి. ఇదే వీడియోలో ఏం ఫ్రిడ్జ్ తీసుకున్నాము అనేది కూడా యాడ్ చేస్తాను చూడండి. మొత్తంగా ఒకే దగ్గర ఉంటే నాకు కూడా బాగుంటుంది కదా చూడడానికి, అందుకని మొత్తంగా అయితే యాడ్ చేశాను. ఇక్కడ ఫ్రిడ్జ్లు చూడరా అంటే మా వాడు ఆప్షన్స్ అన్నీ చూస్తున్నాడు అనమాట. ఇక్కడ దానిపైన స్క్రీన్ ఉంది, ఆ స్క్రీన్ పైన దాన్ని ఏమంటారు, స్పాటిఫై చూసుకోవచ్చు, పిక్స్ చూసుకోవచ్చు అని. సో కిచెన్లో ప్రిపేర్ చేసే టైమే చాలా టార్చర్, మళ్ళీ ఇవన్నీ చూసుకుంటే కిచెన్లో ఏం పని లేరా అంటూ ఉన్నాను. అయినా చెప్పా కదా సైడ్ బై సైడ్ అస్సలు ఇంట్రెస్ట్ లేదంటే అంత స్పేస్ కూడా లేదు యాక్చువల్గా చెప్పాలి అంటే. ఇంకా ఈ 3 లేయర్స్ ఎందుకు అని అడుగుతున్నారు అన్నమాట వాడు. మా ఫస్ట్ ఆప్షన్ అయితే వర్ల్పూలే, ఎందుకంటే ముందు అదే యూస్ చేసాము అని. సరే వర్ల్పూల్లో ర్యాక్స్ అనేవి నాకు ఎలా తీయాలో అర్థం కాక వాళ్ళని అడిగా, ఇవి ఎలా బయటికి తీస్తాము అంటే ఆల్మోస్ట్ 15 to 20 minutes తీసుకున్నారు తెలుసా, అవి ఎలా ఓపెన్ చేయాలని తెలుసుకోవడానికి. అది కూడా బయటికి తీయలేమంట, జస్ట్ జిగ్జాగ్ ప్యాటర్న్లో పైకి కిందికి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఆహా ఇంత మెకానిజం మాకొద్దులే బాబు అని అది కూడా రిజెక్ట్ చేసేసాము. ఆ తర్వాత ఇంకోటి ఏంటి, సైడ్ బై సైడ్ ఎందుకు అదే తీసుకో తర్వాత ఫీల్ అవుతావు అని ఆంటీ వాళ్ళు కూడా చెప్పారు. కానీ నాకు పర్సనల్గా సైడ్ బై సైడ్ అంత రిక్వైర్మెంట్ లేదు, అంత స్టఫ్ ఏమి ఉండదు నాకు. మోర్ ఓవర్ నాకు అంత ప్లేస్ కూడా లేదు కిచెన్లో యాక్చువల్గా. ఈ లాంగ్ ఫ్రిడ్జ్ అయితే నాకు నచ్చింది తెలుసా, ఎందుకు అంటే బాటిల్ ర్యాక్ వచ్చింది, ఫ్రీజర్ వచ్చేసి కింద వచ్చింది. అంటే మాలాగా సమ్మర్లో మాత్రమే ఫ్రీజర్ వాడే వాళ్ళకి కింద అంతగా కింద తక్కువ యూస్ చేయొచ్చు కదా, డైలీ యాక్సెస్ ఈజీగా ఉంటుంది. కాకపోతే నా హైట్కి చాలా హైట్ అయిపోయింది అనమాట, అందుకని తీసుకోలేదు. కానీ డైలీ యూస్ చేయడానికి మాత్రం అది చాలా బాగుంటుంది. సైడ్ బై సైడ్లో నాకు ఇంకో ప్రాబ్లం ఏంటి అంటే, చూసారు కదా ఎన్ని పార్టీషన్స్ ఉన్నాయో. నార్మల్ ఫ్రిడ్జ్కి మనం ఒక 5-6 ర్యాక్స్ క్లీన్ చేస్తే సరిపోతుంది అంటే, ఈ డబల్ డోర్లో I mean side by సైడ్లో ఆల్మోస్ట్ ఒక 15 to 20 clean చేసుకోవాలి. అంత ఇంట్రెస్ట్ లేదు, అంత బద్ధకానికి అలా అనమాట. కట్ చేస్తే ఇక్కడ చూస్తున్నారు కదా ఎలక్ట్రానిక్స్ ఇంకా అన్నీ ఉంటాయి కదా. పిల్లలు చూడండి ఎక్కడికి వెళ్ళినా కూడా ఫోన్స్ ఈ గ్యాడ్జెట్స్ మీదే పడతారు కదా. అలా అక్కడ అక్కడ ఉన్న ఫోన్స్లో కూడా గేమ్స్ ఆడుకొని వచ్చాము. కట్ చేస్తే బుక్ చేసిన ఎప్పుడు బుక్ చేసాం, మేబీ రిపబ్లిక్ డేకి అనుకుంటా. ఆ తర్వాత వాళ్ళు హాలిడే అలా ఇలా వచ్చిన తర్వాత 1 or 2 డేస్కి పంపించారు. ఇది మా లిఫ్ట్లో అయితే పట్టలేదు ఫ్రిడ్జ్, అందుకని పైకి తీసుకురావడానికి 800 ఛార్జ్ అనమాట. సింపుల్గా చెప్పేస్తారు తెలుసా. ఇక్కడ చూసారా మేము సోఫా మార్చాము. యాక్చువల్గా హాల్లో నుంచి తీసుకొచ్చేసి లివింగ్ ఏరియాలోకి తీసుకొచ్చాము. ఏం లేదు, హాల్లోనే ఒక సైడ్కి వేసాము. కాకపోతే ఏవో డిఫరెంట్ డిఫరెంట్ పార్టీషన్స్ ఉంటాయి కదా. యాక్చువల్గా ఈ కార్డ్బోర్డ్స్ అన్నీ ఓపెన్ చేస్తే హ్యాపీగా ఫ్రిడ్జ్ లిఫ్ట్లో వచ్చేసేది. కాకపోతే చెప్తారు కదా ఏదైనా డ్యామేజ్ అయినా అలాంటివి ఏమన్నా జరిగితే మాకేం సంబంధం లేదు, పెద్ద పెద్ద మాటలు చెప్పేస్తారు. అందుకని భయం వేసి తీసుకురమ్మని చెప్పాము. కట్ చేస్తే టెక్నీషియన్ అయితే వచ్చారు నెక్స్ట్ డే. మేము యాక్చువల్గా హాల్లో పెడదాము అని ప్లాన్ అనమాట. అదేంటో అక్కడ లూజ్ కనెక్షన్ ఉంది. ఫైనల్గా కిచెన్లోకి అయితే వచ్చేసింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఫ్రీజర్ అంట. ఎంత పెద్ద ఫ్రీజరో, ఏం పెట్టాలో ఏంటో.
కాకపోతే ఫ్రీజర్లో లైట్ రాదు, ఓన్లీ ఫ్రిడ్జ్లోనే లైట్ వస్తుందంట. ఇక్కడ పైన కూడా బోల్డన్ని ఆప్షన్స్ ఉన్నాయి. నాకు సర్ప్రైజింగ్గా అనిపించింది ఏంటి అంటే హాఫ్ అన్ అవర్లో ఐస్ అయిపోతుందంట ఏదో ఆప్షన్ పెడితే. అంటే సమ్మర్ అలాంటివి ఏదో ఉంది కదా సూపర్ ఫాస్ట్, అలాంటిది ఏదో పెడితే విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో ఐస్ అయిపోతుంది అంటే నేను భలే సర్ప్రైజ్ అయిపోయా. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ అయితే సర్దాలి. మావేముంటాయి, పసుపు, కారం, డ్రై ఫ్రూట్స్, కొబ్బరి పొడి ఇలాంటివన్నీ ఉంటూ ఉంటాయి కదా. ఇవన్నీ అంటే 8 అవర్స్ వరకు ఏం పెట్టొద్దు అన్నారు అనమాట. 8 అవర్స్ అది కంప్లీట్గా అయిన తర్వాత పెట్టమని చెప్పారు. ఫైనల్గా ఇదైతే బాష్ నుంచి 269 లీటర్స్ fridge అనమాట, కన్వర్టబుల్. ఎలా అనిపించింది ఏంటి? మీకైతే పర్సనల్గా డబుల్ డోర్ ఇష్టమా, సైడ్ బై సైడ్ ఇష్టమా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. I hope ఈ వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching. Bye అండి. ఇప్పుడు చిన్న గేమ్ అనమాట.
మరి అప్పటి నుంచి ఎందుకు చెప్పడం లే నాకు పైకని?
నాకు తెలుసు డాడీ, మీ ప్లాన్ ఏంట్రా ఇది?